ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ముప్పైవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
దినఫలాల ప్రకారం రెండు పెద్ద శుభవార్తలు మీకు రా వినబోతున్నారు. రహస్యంగా ఈ వీడియో చూడండి. ఎటువంటి రెండు పెద్ద శుభవార్తలను మీ యొక్క కుంభరాశి వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామనే విషయం మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్టింగ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఉంటుంది. చాలా సిస్టమేటిక్గా, క్రమశిక్షణగా కూడా కలిగి ఉంటారు. వీరు మంచి చెడులను ఆలోచించుకొని బేరేజు చేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే వీరు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టరు. ఇక అనేక విజయాలను సాధిస్తారు. ఎలాంటి అపజయాలు ఎదురైనా కూడా ఏనాడు తల వంచరు. ఇక అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కుంభరాశి వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలనే తపన వీరిలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక రెండు పెద్ద శుభవార్తలు ఈ రోజు వినబోతున్నారు. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేసింది. మీకు కెరియర్కి సంబంధించిన విషయం కానీ, మీ యొక్క వృత్తి వ్యాపారాలకు జీవితానికి సంబంధించిన విషయం కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కావచ్చు, మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్తనే చెప్పుకోవాలి. చాలా కాలంగా మీరు మీ యొక్క అవకాశం కోసం మీరు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాలు ఇది వరకు ఎక్కడా కూడా ఫలించలేదు. ఈరోజు ఆ యొక్క ఫలితాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. మీకున్నటువంటి అవకాశం మీ కళ్ళ దగ్గరికి రాబోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు గోచరిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్న వారు వాళ్లకు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశారు. ఇక రిజల్ట్ అనేది దొరకలేదు. ఈ రోజైతే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజు దానికి సంబంధించిన పెద్ద శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. విదేశాలకి వెళ్ళాలి అనే మీ బలమైన కోరిక, ఈ కోరిక నెరవేరడం అనేది జరుగుతుంది. ఇక నిరాశ నిస్పృహలకు లోనయ్యి ఉన్నారు. ఇక అటువంటి వారి యొక్క జీవితంలో మంచి అవకాశం ముందుకు రానుంది. విదేశాలకు వెళ్ళడానికి మార్గం సుగమనం కాబోతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న లక్ష్యాన్ని అతి త్వరలోనే రీచ్ కాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి శుభవార్త ఈ రోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా ఉన్నాయి. ఇక ఏమిటంటే ఇక కుంభరాశి వారు చాలా రోజులుగా మీరు మీ యొక్క వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పొందాలో చేసుకోవాలో ఆ వ్యాపారానికి సంబంధించిన వాటి గురించి మీరు మీ శ్రేయోభిలాషులకు చర్చిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు భాగస్వాములతో చర్చించి కొన్ని కీలకమైన నిర్ణయాలను మీరు తీసుకోబోతున్నారు. ఈరోజు కొంత సవాళ్లతో కూడిన సమయం అనే చెప్పుకోవాలి. మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అటువంటి వాటిని ఎదుర్కొంటారు. మీకు కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో, డబ్బు సమకూరటం లేదని నిరాశలో నిస్పృహలతో ఉన్నారు, అటువంటి వారి ముందుకైతే డబ్బు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా ఏదో ఒక విధంగా డబ్బు సమకూరుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క కుంభరాశి వ్యక్తులు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివదేవారాధన తప్పనిసరిగా చేయాలి. విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయడం వలన మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. మీకు ఆర్థిక స్థితి గనక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఒక దేశీయ గోమాతను దానం చేయడం ద్వారా తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక మీకు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడంతో పాటు శనిదేవుణ్ణి ఖచ్చితంగా ధ్యానం అనేది చేయండి. శని భగవానునికి నమస్కరించండి. శనిదేవునికి సంబంధించిన మిశ్రమాలు, నువ్వులు నూనెను కానీ పేదలకు దాన దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. ఇక శనివారం రోజున ఉపవాసం చేయండి. అలా ఉపవాసం చేయడం వలన మీకు చాలా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. గురువారం రోజున మీకు పసుపు కలర్కు సంబంధించిన వస్త్రాలను కానీ, పూజ సామాగ్రి కానీ, ఏదైనా పండు ఫలాలు కానీ పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయడం ద్వారా మీరు దానికి సంబంధించిన తాలూకా పుణ్య ఫలితాన్ని కూడా పొందుకుంటారు. మీకు అంతా మంచి చేకూరుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.